Welcome to AIM Balamedha coaching centre. ఈ వీడియోలో అయితే మనం నవోదయ విద్యాలయాలు మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్లో భాగంగా పార్ట్ 5గా ముందుకు తీసుకొచ్చాం. ఎవరైనా కనుక పార్ట్ 1, 2, 3, 4 మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా చూడవచ్చు. ఈ వీడియోలో అయితే మనం సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకి ఒకేసారి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే అంశాన్ని అయితే క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ప్రతి పాయింట్ టు పాయింట్ అయితే వివరించడం జరిగింది. ఇక్కడ కనుక నవోదయ విద్యాలయాల సెలక్షన్ టెస్ట్ మరియు సైనిక్ స్కూల్ సెలక్షన్ టెస్ట్ చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్ అనేది రెండిట్లో కూడాను కామన్గా అయితే ఉంటుంది. తర్వాత చూసుకుంటే రీజనింగ్ అనేది కూడాను రెండిట్లో కామన్గా ఉంటుంది. మనం ఏ లాంగ్వేజ్లో అయితే పేపర్ని ఎంచుకుంటామో ఆ లాంగ్వేజ్లో కంప్లీట్గా అయితేను మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ, అంటే రీజనింగ్కి లాంగ్వేజ్తో పని లేదనుకోండి, మ్యాథ్స్ కానీ లాంగ్వేజ్ కానీ మిగిలిన జీకే కానీ అయితే కంప్లీట్గా అదే లాంగ్వేజ్లో అయితే ఉంటుంది, వేరే లాంగ్వేజ్లో అయితే ఉండదు. సో చూసుకోవాలి, మనకి బైలింగ్వల్లో అయితే ఉంటుందని చాలామంది ఇప్పటికీ అనుకుంటున్నారు, అలా అయితే ఉండదు. ఇక్కడ ఎక్స్ట్రాగా అయితే చదవాల్సింది ఎవరైతే సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఎక్స్ట్రాగా అయితే జీకేని చదవాలి. అదే కాకుండా మనకి ప్రతి చాప్టర్కి అంటే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఎటువంటి డిఫరెన్స్ ఉంది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే నవోదయ విద్యాలయాలకు సంబంధించి మ్యాథ్స్ చూసుకుంటే నెంబర్ అండ్ న్యూమరికల్ సిస్టమ్, అదేవిధంగా 4 fundamental operation on whole numbers, అదేవిధంగా factors and multiples including their properties, decimal and fundamental operation on them, అదేవిధంగా conversion of fractions to decimal and vice versa, measurement of length, mass, capacity, time and money, simplification of numerical expressions, fractional number, addition, subtraction of like fractions and multiplication. ఇక్కడ చూసుకుంటే అన్లైక్ ఫ్రాక్షన్స్ అయితే మనకి ఎవరు, ఫ్రాక్షన్స్ యొక్క డివిజన్స్ అయితే ఎవరు, and profit and loss without calculation of percentage. ఇక్కడ నవోదయ విద్యాలయానికి సంబంధించి పర్సంటేజ్ అనే చాప్టర్ గతంలో అయితే ఉండేది, ఇప్పుడైతే తీసేశారు కాబట్టి మనకి ప్రాఫిట్ అండ్ లాస్ సిలబస్ అయితే ఉండడం జరిగింది. కానీ అందులో అయితే పర్సంటేజ్కి సంబంధించి ఎటువంటి లెక్కలు ఎవరు. క్లియర్. పెరిమీటర్ అండ్ ఏరియాకి సంబంధించి అయితే మనకి పాలిగన్స్, తర్వాత స్క్వేర్స్, రెక్టాంగిల్స్, ట్రయాంగిల్స్కి సంబంధించి అయితే ఇస్తారు. అది కూడాను పార్ట్ ఆఫ్ అయితే రెక్టాంగిల్గా ఇస్తారు. Types of angles and its simple application ఇస్తారు. తర్వాత data analysis using bar diagram, graph and line chart అయితే ఇస్తారు. ఈ సిలబస్ని కనుక చూసుకున్నట్లయితే మనకి గత 2 సంవత్సరాలుగా అయితే మనకి యాడ్ అయ్యాయి. ఈ 2 సిలబస్ని మనం 2 ఇయర్స్ నుంచి పేపర్లు అయితే చూడవచ్చు. కావాలంటే మీరు లాస్ట్ 2 ఇయర్స్ పేపర్లు కూడా వెరిఫై చేసుకోండి, మీకు ఈ సిలబస్ అయితే కనిపిస్తుంది. నేను చెప్పిన సిలబస్ని తీసివేయడం జరిగిందని చెప్పాను, ఆ సిలబస్ అయితే మీకు ఖచ్చితంగా అయితే 2 పేపర్లు కనిపించదు. సో మీరు నిరభ్యంతరంగా ఈ న్యూ సిలబస్ని అయితే ఫాలో అయిపోవచ్చు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్కి సంబంధించిన మ్యాథ్స్లో చూసుకుంటే న్యాచురల్ నెంబర్స్, అదేవిధంగా LCM and HCF, unitary method. ఇది కనుక చూసుకున్నట్లయితే మనకి న్యాచురల్ నెంబర్స్ అని చెప్పేసి మనకి నవోదయకు ఉంటుంది. అదేవిధంగా ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్స్ అయితే మనకి నవోదయకి ఉండదు. అదేవిధంగా యూనిటరీ మెథడ్ అయితే నవోదయకి ఉండదు, కానీ ఇంక్లూడెడ్గా అన్ని లెక్కల్లో అయితే ఇదైతే ఉంటుంది. మ్యాథ్స్కి సంబంధించి ఖచ్చితంగా ఇది ఒక ఇంక్లూడ్ అయ్యి ఉండే చాప్టర్ కాబట్టి సో ఇది కూడాను నవోదయకు ఉంటుంది. అదేవిధంగా ఫ్రాక్షన్స్ అయితే నవోదయకు ఉంటుంది, కానీ ముందుగా చెప్పినట్లుగా అన్లైక్ ఫ్రాక్షన్స్ అయితే ఉండవు. ఫ్రాక్షన్కి సంబంధించిన మల్టిప్లికేషన్ అయితే ఉంటుంది, కానీ డివిజన్స్ అయితే ఉండవు. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే నవోదయ విద్యాలయాలకు సంబంధించి రేషియో అండ్ ప్రపోర్షన్స్ అయితే ఉండదు. అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్ అయితే ఉంటుంది, కానీ పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ అయితే ఉండదు. అదేవిధంగా సింప్లిఫికేషన్ కూడా ఉంటుంది నవోదయ విద్యాలయాలకు సంబంధించి. అంటే సైనిక్ స్కూల్ సిలబస్లో నవోదయ విద్యాలయాల సిలబస్ ఎంతవరకు ఉందనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. అయితే యావరేజ్ అయితే మనకి నవోదయ విద్యాలయాలకు సంబంధించి ఉండదు. అదేవిధంగా పర్సంటేజెస్ కూడాను ఉండదు. ఏరియా అండ్ పెరిమీటర్ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సింపుల్ ఇంట్రెస్ట్ ఉండదు నవోదయ విద్యాలయాలకు సంబంధించి. లైన్స్ అండ్ యాంగిల్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా కాంప్లిమెంటరీ అండ్ సప్లిమెంటరీ యాంగిల్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా conversion of units, Roman numbers కూడాను నెంబర్ సిస్టంలో ఇంక్లూడ్ అయి ఉంటుంది. టైప్స్ ఆఫ్ యాంగిల్స్ నవోదయ విద్యాలయాలకు ఉంటుంది. సర్కిల్స్ కూడా ఉంటుంది. Volume of cube and cuboid ఇక్కడ చూసుకున్నట్లయితే 3D dimensions అనేవి నవోదయ విద్యాలయాలకైతే ఉండవు, సైనిక్ స్కూల్కి అయితే ఉంటాయి కాబట్టి ఇది నవోదయ విద్యాలయాలకైతే ఉండదు. తర్వాత ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ ఇది కూడాను నెంబర్ సిస్టంలో అయితే నవోదయ విద్యాలయాల సెలక్షన్ టెస్ట్కి సంబంధించి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్లేన్ ఫిగర్స్ ఇది కూడా ఉంటుంది. అదేవిధంగా decimals numbers, speed and time ఇదైతే నవోదయ విద్యాలయాల సెలక్షన్ టెస్ట్కి సంబంధించి పాత సిలబస్లో అయితే ఇప్పుడు చెప్పుకున్నవి ఇవి ఉండేవి, కానీ ప్రస్తుతానికి అయితే లేవు. తర్వాత ఆపరేషన్ ఆన్ నెంబర్స్ ఇది కూడా నవోదయ విద్యాలయాల సిలబస్కి ఉంటుంది. అదేవిధంగా టెంపరేచర్ కూడా ఉంటుంది. అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్ ఉంటుంది, కానీ ఇందులో అయితే అన్లైక్ ఫ్రాక్షన్స్ అయితే ఎవరు.
నేను మ్యాథ్స్ విషయంలో మీకు సింపుల్గా చెప్పేది ఏంటంటే, మీరు కనుక సైనిక్ స్కూల్కి కానీ ప్రిపేర్ అయితే నవోదయకి సంబంధించి మ్యాథ్స్ ప్రిపేర్ అయినట్లే.
Dear parents, AIM Balamedha coaching centre Poondi నుంచి Navodaya and Sainik school RMS 6th ఎంట్రన్స్కి అయితే combined online coaching batch 1 April 5th, 2025 నుండి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. అంటే నెక్స్ట్ నెల ఏప్రిల్ 5th నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సైనిక్ స్కూల్కు 2026 6th entrance exam వరకు అయితే ఈ కోర్స్ కొనసాగుతుంది. అంటే దాదాపుగా 1 ఇయర్ అయితే కొనసాగుతుంది. ఈ కోర్సులో కీ ఫీచర్స్ ఏంటంటే చాలా తక్కువ ఫీజుతో Navodaya and Sainik school and RMS 6th ఎంట్రన్స్కి మూడిటికి కలిపి కంబైన్డ్గా ప్రతి సబ్జెక్ట్ను ప్రతిరోజు బేసిక్ నుండి బోధిస్తూ పబ్లిక్ హాలిడే సమయాల్లో అయితే ఎక్కువ సమయం టీచింగ్ చేయబడును. టీచ్ చేసిన ప్రతి సబ్జెక్ట్ యొక్క కాన్సెప్ట్కు డైలీ ఆన్లైన్ టెస్ట్ మరియు వీక్లీ ఆన్లైన్ టెస్ట్ అయితే నిర్వహించబడును.
ఆన్లైన్ గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించబడును. ఎగ్జామ్ దగ్గరలో ఫిజికల్ ఎగ్జామ్ పేపర్లు అయితే మీ ఇంటికి పంపించి ఆ పేపర్లకి వచ్చిన ఆన్సర్స్ని మేము పంపించిన లింక్ ద్వారా ఇచ్చినట్లయితే వెంటనే రిజల్ట్ అనేది అందరితో కంపేర్ చేసి ఇవ్వబడును. అయితే ప్రతి రిజల్ట్ వెనుక కూడాను గ్రాండ్ టెస్టులకు కానీ అదేవిధంగా ఫిజికల్ టెస్టులకు కానీ మీ ర్యాంకింగ్ను కూడా తెలియజేయబడును. వాటికి సంబంధించి ర్యాంకింగ్లు కూడా ఇస్తాము. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్ వాట్సాప్ గ్రూప్లో పిల్లలకి వచ్చిన డౌట్స్ని మరలా మా ఉపాధ్యాయ బృందం వారిచే వివరిస్తూ లైవ్ క్లాసులు చెప్పబడును లేదా రికార్డెడ్ క్లాసులు అయితే పోస్ట్ చేయబడును. కోర్సుకు సంబంధించి ఆల్ సబ్జెక్ట్ మెటీరియల్ కానీ వర్క్ షీట్స్ కానీ అవన్నీ కూడాను మీ ఇంటి వద్దకే పంపించి ఆ వర్క్ షీట్ని మీ పిల్లల చేత చేయించిన తర్వాత వాటికి సంబంధించిన ఆన్సర్స్ను నెక్స్ట్ డే పోస్ట్ చేసే విధంగా అయితే ఈ విధానం ఉండబోతుంది. అయితే ఈ వర్క్ షీట్స్కి కానీ బుక్స్కి కానీ ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఈ కోర్సుని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా ఇంగ్లీష్ కర్సివ్ రైటింగు మరియు తెలుగు గుండ్రటి అక్షరాలు ఏ విధంగా రాయాలో కూడా మేము టీచ్ చేయబోతున్నాం. దానికి సంబంధించిన వర్క్షీట్లు కూడా అయితే ఇంటికి పంపించబోతున్నాం. దీనికి అంతటికీ కలిపి ఒకేసారి ఫీజు చెల్లించడం జరుగుతుంది. మాటి మాటికి ఫీజు చెల్లించడం అయితే అవసరం లేదు. అది కూడాను నామినల్ ఫీజు. వీటన్నిటికీ మీరు జిరాక్స్లు తీసుకుంటేనే మీకు చాలా డబ్బులు అయితే అవుతాయి. అలాంటిది నామినల్ ఫీజుతో అయితే ఈ కోర్సును అందించబోతున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ కింద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం. Thank you.
ఈ కోర్సులో మెటీరియల్స్, ఎగ్జామ్స్ తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు మీడియంలోనూ అందించబడును.
రీజనింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నేను సైనిక్ స్కూల్కి సంబంధించి ఇచ్చాను, ఇక్కడ నవోదయ విద్యాలయాలకు సంబంధించి ఇచ్చాను. మీరు క్లియర్గా గమనించవచ్చు. గతంలో అయితే సైనిక్ స్కూల్కి సంబంధించి రీజనింగ్ అయితే చాప్టర్ వైజ్ చాలా చక్కగా ఇచ్చేవారు. ఇప్పుడైతే మాత్రం మనకి సంబంధించి రీజనింగ్కి ఎటువంటి క్లాసిఫికేషను అంటే రీజనింగ్కి సంబంధించి ఇన్ డీటెయిల్గా ఇవ్వకుండా classification of spatial patterns and mathematical pattern, mathematical analogies and verbal analogies, visual logical reasoning అని అయితే మాత్రం సింపుల్గా ఇచ్చేశారు. గత సిలబస్ కనుక చూసుకున్నట్లయితే చాలామంది రీజనింగ్ మార్పు అనేది ఇప్పటికి కూడాను చాలామంది తెలియక పాస్ సిలబస్ని ఫాలో అవుతున్నారు. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనం బ్లడ్ రిలేషన్స్, అదేవిధంగా సీటింగ్ అరేంజ్మెంట్స్, when diagrams లాంటి చాలా చాప్టర్స్ అయితే ఎలిమినేట్ చేయొచ్చు. అది కూడాను నేను గత వీడియోలో అయితే చెప్పున్నాను. దాన్ని కనుక మీరు చూసినట్లయితే పర్ఫెక్ట్గా మీకు రీజనింగ్ సిలబస్లో మార్పు ఏంటి అనేది చక్కగా అర్థమవుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నాన్ వెర్బల్ రీజనింగ్ సైనిక్ స్కూల్కి ఏదైతే నాన్ వెర్బల్ రీజనింగ్ ఉంటుందో అదంతా కూడాను మనకి నవోదయ విద్యాలయాలకి సంబంధించి అయితే కవర్ అయిపోతుంది. కనుక మీరు దీంతో పాటుగా ఈ నాన్ వెర్బల్ రీజనింగ్ని కనుక ఇక్కడ చదువుతూ, అంటే ఇక్కడ non verbal reasoning plus verbal reasoning కూడాను చదివితే మీకు సైనిక్ స్కూల్కి సంబంధించిన రీజనింగ్ అయితే కవర్ అయిపోతుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి లాంగ్వేజ్ విషయానికి వచ్చేసరికి నవోదయ ఎగ్జామ్కి అయితే 4 పారాస్ ఇస్తారు. ఆ పారాస్ని కాంప్రహెన్షన్ ఇక్కడ చూసుకుంటే మనకి రీడింగ్ కాంప్రహెన్షన్ అనేది ఏ విధంగా ఉన్నది అనే దాన్ని టెస్ట్ చేయడానికి అయితే ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి మీనింగ్స్, ఆపోజిట్ వర్డ్స్, అదేవిధంగా గ్రామర్కి సంబంధించి అక్కడక్కడ టచ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకి క్లియర్గా పాసేజ్ అయితే ఇస్తారు సైనిక్ స్కూల్కి సంబంధించి. ఇదైతే సైనిక్ స్కూల్కి సంబంధించిందండి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనకి కాంప్రహెన్షన్ ఆఫ్ పాసేజ్, ఇక్కడ కూడా పాసేజ్ ఇస్తారు, కానీ ఒక్క పాసేజ్ ఇస్తారు. ఇక్కడ 5 మార్క్స్ వరకు ఇవ్వడానికి, అంటే 5 క్వశ్చన్స్ వరకు అయితే ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మిగిలినవి గ్రామర్కి సంబంధించి preposition, article, vocabulary, verbs and types, confusing words, question tags, types of sentences, అదేవిధంగా tense forms, kinds of nouns, kinds of pronouns, correct spelling, ordering of words in sentence, తర్వాత sentence formation, antonyms, synonyms, adjectives, interjection, idiom phrases, collective nouns, number and gender, adverb, rhyming words, singular plural, అలాగా మనకి గ్రామర్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడైతే ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఎవరైతే తెలుగులో ఎగ్జామ్ రాద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ లాగా అయితే ఉంటుంది. మన కోచింగ్ సెంటర్లో అయితే, మన ఆన్లైన్ కోచింగ్లో అయితే పూర్తిగా ఇంగ్లీష్ కాకుండా, అదేవిధంగా తెలుగే కాకుండా మన ఆన్లైన్ కోచింగ్లో అయితే తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం పిల్లలకి అర్థమయ్యే విధంగా అయితే కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఎక్స్ట్రాగా ఇంగ్లీష్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకి ఎక్స్ట్రాగా ఈ ఇంగ్లీష్ అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఇంగ్లీష్లో కనుక ఎగ్జామ్ రాద్దాం అనుకుంటే ఇది ఇంగ్లీష్లో ఎగ్జామ్ రాయడానికి చాలా సహాయపడుతుంది. లేదు తెలుగులోనే రాద్దాం అనుకుంటే ఎక్స్ట్రాగా ఒక స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్గా అయితే ఉండిపోతుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి జీకే సిలబస్ అనేది ఎక్స్ట్రాగా నవోదయ కంటే ఎక్స్ట్రాగా సైనిక్ స్కూల్కి ఈ జీకే సిలబస్ అనేది అయితే ఉంటుంది. ఈ జీకే మాత్రం మనకి ఎక్కడి నుంచి ఏ క్వశ్చన్ వస్తుంది అనేది ప్రిడిక్ట్ చేయడం చాలా కష్టం. మ్యాక్సిమం అయితే ఈ ఇచ్చిన టాపిక్స్ నుంచి ఎన్సీఈఆర్టీ బుక్స్ 7th లెవెల్లో అయితే ఇస్తున్నారు. అలా కాకుండా కొన్ని కరెంట్ అఫైర్స్ నుంచి, తర్వాత స్టాక్ జీకే నుంచి కూడా ఇస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన టాపిక్ అయితే డీటెయిల్డ్గా 1 by 1 అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని అయితే చూసుకోవచ్చు. ఆ పీడిఎఫ్లో మీకు ప్రతి డీటెయిల్ అయితే ఉంటుంది.
ఓవరాల్గా చూసుకుంటే రెండింటికి ఒకేసారి ప్రిపేర్ అవ్వాలంటే మ్యాథ్స్లో సైనిక్ స్కూల్ మ్యాథ్స్ అండ్ నవోదయ సిలబస్లో lines and angles, data handling ఎక్స్ట్రాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అలా అయితే మ్యాథ్స్ మొత్తం రెండింటికి కవర్ అయిపోయినట్లే. అలా కాకుండా రీజనింగ్ కనుక చూసుకుంటే నవోదయ సిలబస్లోని నాన్ వెర్బల్ రీజనింగ్ ఒక 70% వరకు కవర్ అయిపోతుంది. అంటే మనకి వెర్బల్ రీజనింగ్ కూడాను ఎక్స్ట్రాగా ప్రిపేర్ అయితే మనకి రీజనింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినట్లే.
ఇంకా లాంగ్వేజ్ విషయానికి వస్తే మనం సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అయినట్లయితే లాంగ్వేజ్ నవోదయ కూడాను సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా అయితే మనం జీకే ఒక్కటి మాత్రము ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అలా అయితే మనం పూర్తిగా సైనిక్ స్కూల్కి మరియు నవోదయ విద్యాలయాలకి ప్రిపేర్ అయిపోయినట్లే.
ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మేము వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలని.